రూపాయలు కేవలం ఒక్క పేస్ట్ వెస్టీజ్లో వాడి పళ్ళ తీపులు ఉంటే తగ్గి తర్వాత ఈ సిస్టాన్ని అర్థం చేసుకుని ఈరోజు నెలకు లక్ష కార్లు తిరిగే వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఒక్క పేస్ట్తో వచ్చిన వాళ్ళు. చేసేవాళ్ళు చేస్తున్నారు, చూసేవాళ్ళు మీరు కూడా చూసిన కాడి చాలు. ఫస్ట్ టైం వచ్చిన మీటింగ్ వాళ్ళు మీరు అందరూ కూడా స్టార్ట్ చేయండి బిజినెస్, ఓకేనా? వెలుగుతూ పది మందిని వెలిగించే అవకాశం. వెలిగే దీపమే పది మందిని వెలిగించగలదు, అవునా కదా? నీ దగ్గర ఒక పెద్ద పదిహేను కిలోల డబ్బాలో ఆయిల్ ఉంది, నువ్వు ఎవరికి ఉపయోగం? గెలువు వెస్టీజ్లో ఎంతో మందికి స్ఫూర్తి నింపు. దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. కొన్ని కోట్ల జీవరాశుల్లో మానవ జీవితం ఉత్తమమైంది మేధావులు చెప్తున్నారు. ఆ మానవ జీవితం మనకిస్తే మనం ఏం చేస్తున్నాం? ఏదో చిన్న చిన్నగా దాన్ని కాలం వెలబుచ్చుతున్నాం, అవునా కాదా? సో ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలంట. గెలిచిన మేధావులందరూ ఏం చెప్తున్నారంటే, పేదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు, చనిపోతే నీదే తప్పు అని చెప్పి చెప్తున్నారు గెలిచిన మేధావులు. ఓడిపోయిన వాళ్ళ కాడికి అడిగితే ఏం చెబుతారు తెలుసా? ఏ మా నాన్న నాకేమీ లేదు, నేను నా కొడుకు ఏమి ఇయ్యను, ఇస్తే వాడు ఖరాబ్ అవుతాడు, వాడి వాడే కష్టపడి చేసుకోవాలంటే చేతకాదని చెప్పరాదు. ఇదంతా ఎందుకు మళ్ళీ? చాలా మందిని చూడండి, గమనించండి. ఇప్పుడు మన నాగార్జున హీరో అందరూ తెలుసు కదా, వాళ్ళ నాన్నగారు ఏఎన్ఆర్ గారు సంపాదించిండా లేదా? నాన్న సంపాదించిన నాగార్జున కూర్చొని తింటున్నాడా, పని చేస్తున్నాడా? సినిమాలు చేస్తున్నాడు, మధ్యలో రియల్ ఎస్టేట్ పొలాలు ల్యాండ్స్ చాలా ఉన్నాయంట. మళ్ళీ గడి డిటర్జెంట్ సరుపుకి యాడిస్తున్నాడు వచ్చి. దేనికోసం? ఉన్న స్థాయి నుంచి ఇంకొంచెం బెటర్ లైఫ్కి వెళ్ళాలి అని. వాళ్ళ పిల్లలు పనిచేస్తారా లేదా? ఎంత ఉన్నా కూడా పని చేయటం మానవ ధర్మం, నలుగురికి ఉపయోగపడాలి. ఈ ఆర్గనైజేషన్ ఎంత బాగుందో చూడండి. జస్ట్ రెండు వేల పదిహేడులో నా దగ్గరికి వెస్టీజ్ వచ్చింది. నేను మీలాగే మీటింగ్కి వచ్చి విని దీన్ని తెలుసుకొని, నేను పోయిన జన్మలో పుణ్యాలు చేసిన కాబట్టి తొందరగా పట్టుకున్నాను. నేను పాపాలు చేస్తుంటే చర్చ చేద్దామనేవాడిని, వెస్టీజ్ ఆలోచిద్దామనేవాడిని, నేను బిజీ అనేవాడిని. నాకన్నా చిన్న స్థాయి వాళ్ళు చాలామంది బిజీ అని రావట్లేదు వెస్టీజ్లోకి. సో మీటింగ్కి వచ్చి విని దీన్ని అర్థం చేసుకొని నిలబడి చిన్న చిన్నగా పనిచేసినాం. కింటా బరువు మొయ్యమంటే నువ్వు భయపడాలి, సార్ నేను మొయ్యలేను కింటాని మొయ్యమంటున్నావా? నీకు ఎంత చేతనైతే అంత పోను, నీకు చేతనైనంత పని చెయ్యి. వెస్టీజ్ని వదిలిపెట్ట మాకు, పట్టుకో.
మంచిర్యాల నిన్న మనం ఒక మీటింగ్ చేసి వచ్చాను నేను. అక్కడ ఒక తట్టలో కూరగాయలు ఇల్లు తిరిగి అమ్ముకుండే ఆవిడ లక్ష్మీ మేడం. వెస్టీజ్ మీటింగ్కి ఎవరో పట్టుకొచ్చారు. వెస్టీజ్కి అందరూ పనికి వస్తారు. ఈయన బాగా టాలెంట్ ఉన్నాయన, ఈయన సర్కిల్ ఉన్నాయన, ఈయన టాకింగ్ పవర్ ఉన్నాయన అవసరం లేదు, ఎవరైనా పనికి వస్తారు వెస్టీజ్కి. ఆ మీటింగ్ ఆ మేడం పట్టుకొచ్చింది, విన్నది, ఆయనకి ఏమర్థమైంది తెలియదు, ఆధార్ కార్డు ఇచ్చి జాయిన్ అయింది. ఆమె కావాల్సిన ప్రోడక్ట్లు కొనుక్కుంది, మీటింగ్కి వచ్చింది. విని విని అట్లా మీటింగ్కి వస్తూ వస్తూ ఆ పోయి చెప్తే ఎవరైనా కూరగాయలు అమ్ముకున్నామని చెప్తే ఉంటారా సార్? వినకపోగా మళ్ళీ కామెంట్ చేస్తున్నారంట అందరూ. సో మేము ఒకటే చెప్పినాం, వెస్టీజ్ని వదిలిపెట్టగా తల్లి, దేవుడు నీకు ఇచ్చేవాళ్ళు నీకు ఇస్తాడు, నీ పని నువ్వు చెయ్యి చెప్తే అట్లనే మీటింగ్కి వచ్చింది. దాదాపు ఒక ఇరవై ముప్పై మీటింగ్కి వచ్చింది, ఒక్కరు కూడా జాయిన్ కాదు. సార్ నేను ఆగిపోతాను, నాకు ఎవరు జాయిన్ కావట్లేదు అన్నది. ఆగిపోయి ఏం చేస్తావు? కూరగాయలు అమ్ముతావు మళ్ళీ పోయి, అంతే కదా. నిలబడు, ఇంకొంచెం గట్టిగా ప్రయత్నం చెయ్యి, ఇంకా ప్రయత్నం చెయ్యి, ఏదో ఒక రోజు నీ సక్సెస్ నీకు ఇస్తాడు దేవుడు అని చెప్పేసి నిలబెడితే సంవత్సరం ఇప్పుడు ఆ ఇన్కమ్ లాస్ట్ మంత్ నలభై ఎనిమిది వేలు కూరగాయలు అమ్ముకుంటారు. చాలా మంది మీటింగ్ మధ్యలో వచ్చి మధ్యలో వెళ్ళిపోయి సెర్చ్ చేస్తున్నారు.